నిద్ర పట్టని వాళ్ళు ఇది తాగితే పదిహేను నిమిషాల్లో నిద్ర పట్టేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది. ఒత్తిడి, ఆందోళన, బాగా లేటుగా తినడం, బాగా మొబైల్ ఫోన్లు వాడడం వలన చాలా మంది నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. కొన్ని రకాల మందులు వాడడం వలన కూడా ఈ నిద్రలేమి సమస్యకు కారణమవుతుంది. సరిగా నిద్రపోకపోవడం వల్ల వచ్చే రోగాలు డయాబెటీస్, గుండెకు సంబంధించిన వ్యాధులు, హై బీపీ, శరీర బరువు పెరగడం. ఈ అరటిపండు టీతో నిద్రలేమి సమస్యకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. అరటిపండు tea తయారు చేసుకునే విధానం: మంచి రెండు అరటిపళ్ళను తీసుకుని మొదలు చివర కట్ చేసి ఓ గిన్నెలో వేయండి. చిన్న దాల్చిన చెక్క ముక్కను తగినంత నీరు పోసి పది నిమిషాలు బాగా మరిగించండి. వాటిని మొత్తం వడబోసి ఈ టీని ఒక కప్ పడుకునే ముందు తాగండి. అరటిపండు తొక్కలో పొటాషియం మరియు మెగ్నీషియం మెండుగా ఉంటాయి. ఇవి కండరాలను బాగా రిలాక్స్ చేసి నిద్ర పట్టడానికి సహాయం చేస్తాయి. నిద్రలో ఎటువంటి ఆటంకం కలగకుండా రెండు చాలా ఉపయోగపడతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది.